నర్సరావుపేట ఈస్టర్ పండుగ సందర్భంగా 40 రోజుల దీక్షలు ముగించుకుని నర్సరావుపేట మండలం రావిపాడు గ్రామం నుండి కనపర్తి చర్చి వరకు దైవజనుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పాదయాత్ర కార్యక్రమంలో నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొని సిలువను మోశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, దైవజనులు పెద్ద ఎత్తున పాదయాత్రలో పాల్గొన్నారు.
దీన జనాళికై దైవ కుమారుడు పంచిన రొట్టెలే రాళ్ళైనాయి. పాప క్షమా.
మరి ప్రజలందరూ కూడా రాయపడి దగ్గర నుంచి మరి గణపతి దేవాలయం దాకా అందరూ కూడా వాళ్ళ సిలువ మోస్తూ పాదయాత్ర చేస్తున్నారు. ఇది సిలువ పండుగ. ఈ సిలువను మోసే అదృష్టం అనేది.